సంవత్సరాల వయసుండే సమయంలో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి పాత్రుడు గారు అక్కడి నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఒకసారి ఎంపీ అయ్యారు ఎమ్మెల్యేగా ఎంపీగా మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయగలిగారు ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వండ తీసుకొచ్చిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు వారి కుటుంబం కూడా మనం ఆలోచిస్తే కొంతమంది ఫస్ట్ జనరేషన్లో రాజకీయాల్లోకి వస్తారు పాత్రుడు గారిని చూస్తే ఆరు దశాబ్దాలు రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం పంతొమ్మిది వందల అరవై రెండులో పాత్రుడు గారి తాత పాత్రుడు గారు సుద్ర పార్టీ నుంచి పోటీ చేసి గెలిచారు స్వాతంత్ర సమరయోధుడు గౌత లచ్చన్న సమకాలికుడిగా పనిచేశారు అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ అయ్యన్న పాత్రుడి గారు ఇప్పటివరకు పనిచేస్తున్నారు ఎనభై మూడు ఎనభై ఐదు తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా విజయం సాధించారు నరసీపట్నంలో తెలుగుదేశం పార్టీ నుంచి వారే పోటీ చేస్తున్నారు అది వారి యొక్క ప్రత్యేకత ఏడు సార్లు ఎమ్మెల్యే గెలవడం పదహారు సంవత్సరాలు మంత్రిగా పనిచేయడం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అనకాపల్లి ఎంపీగా గెలుపొంది రెండు సంవత్సరాలు అక్కడ పనిచేయడం తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా పదేళ్ళు పనిచేశారు టెక్నికల్ ఎడ్యుకేషన్ రోడ్లు భవనాల శాఖ అటవీ శాఖ పంచాయతీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు మూడు సార్లు ఆర్అన్బి మినిస్టర్గా పనిచేశారు అదేవిధంగా మనం ఒకసారి చూస్తే ఎప్పుడూ పోరాట యోధుడు రాజీ పడని నాయకుడు ఒక విశిష్టమైనటువంటి లక్ష్యాలుండే వ్యక్తి తెలుగు రాష్ట్రాల్లో ఏ మారుమూల ఎవరిని అడిగినా అయ్యన్న పాత్రడు గారిని ఇప్పుడు చెప్తారు అరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు కూడా ఫైర్ బ్రాండే చనిపోయే వరకు ఫైర్ బ్రాండ్ కానీ ఎక్కడ దాంట్లో రాజీనే లేదు అదే వారికి ఇంకొక పక్కన చూస్తే తనకంటూ ఒక ఇమేజ్ అదే సమయంలో లాయల్టీ ఫ్యాక్టరీలో కరుడు గట్టిన పసుపు యోధుడుగా పార్టీలో ఇంతవరకు ఉన్నారు ఎప్పటికీ ఉంటారు అది ఆయన ప్రత్యేకత నీతి నిజాయితీ నిబద్ధత ఇవన్నీ ఉండికిపుచ్చుకొని రాజకీయం చేశారు నలభై రెండు సంవత్సరాలు ఇప్పుడు చాలామంది ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు ఉన్నారు కొంతమంది రెండవసారి వచ్చేవాళ్ళు ఉన్నారు నలభై రెండు సంవత్సరాలు ఒక నియోజకవర్గం అంటిపెట్టుకుని నర్చర్ చేసి ఏడు సార్లు గెలవడం అనేది ఒక అరుదైన అనుభవం చాలామందికి రెండు మూడు సార్లుగా ఫిట్ వస్తుంది అక్కడి నుంచి మనుషులు మారిపోతూ ఉంటాం అలాంటి సందర్భాల్లో ఎప్పుడు కూడా రాజీ పడకుండా పనిచేశారు నలభై రెండు సంవత్సరాలుగా పసుపు జెండాను మోస్తూనే ఉన్నారు పార్టీని కన్న తల్లిగా భావించే నాయకుడు పోరాట యోధుడు ఎప్పుడు కూడా రాష్ట్రంలో అభివృద్ధి జరివే కాకుండా ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ప్రత్యేకంగా విశాఖపట్నం అభివృద్ధి కోసం ఎర్రలేని కృషి చేసిన నాయకుడు అయ్యన్నపాత్రుడి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్కన ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం నీళ్లు కావాలి గోదావరి నీళ్లు రావాలి ఆ ప్రాంతం కూడా బాగుపడాలి మా కరువు ప్రాంతానికి నీళ్లు కావాలని వెనకబడి క్యాబినెట్ మినిస్టర్గా దాన్ని శాంక్షన్ చేపించిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు అందరికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ఆయన రాజకీయ జీవితంలో ఎప్పుడూ పడనటువంటి ఇబ్బందులు గత ఐదు సంవత్సరాలు పడ్డాడు మామూలుగా కూడా కాదు తన ఇంట్లోకి వందల మంది పోలీసులు పంపించారు గోడలు పగలగొట్టారు రాత్రిపూట భయంకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేశారు ఒక స్టేషన్లోగా అనేక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు రాత్రుల్లో దేశపోయి స్టేషన్ టు స్టేషన్ తిప్పారు ఎక్కడా భయపడ్లా ధైర్యంగా ఉన్నాడు ఇరవై మూడు కేసులు పెట్టారు అందులో దగ్గర దగ్గర పది కేసులు ఒక సిఐడిని పెట్టారు అయితే రాజీలేని పోరాటం చేసి మనోనిబరంతో ముందుకు పోయిన వ్యక్తి కడాన గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది అరవై సంవత్సరాల అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు ఉండే వ్యక్తి పైన అత్యాచారం కేసు కూడా పెట్టారు ఇవన్నీ కాకుండా అంటే ఎలాంటి పాలకులున్నారు ఎలాంటి జరుగుతాయి అనేదానికి ఉదాహరణ ఇవన్నీ జరిగాయి అయితే ఒక్క విషయం కొండే సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ప్రతి ఒక్క నాయకుల్లో కూడా ఒక స్ఫూర్తిదాయకమైన సంఘటనలు ఉంటాయి అందుకే ఇన్నిసార్లు గెలుస్తారు అలాంటి మన అయ్యన్న పాత్రడి గారిలో ఉండే మంచి పాజిటివ్ పాయింట్స్ అన్నీ కూడా మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి